Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు చాలా టేస్టీగా egg కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ముందుగా 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అయిన గుడ్లకు దానిపైన పెంకుని రిమూవ్ చేసుకోండి. ఇది కూడా చెప్పాలా ఏంటి అని అనుకోవద్దు. ఇలా పెంకులు రిమూవ్ చేసిన గుడ్లను ఇలా స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇలా స్లైసెస్గా కట్ చేయడం కొంచెం కష్టంగా అనిపించినా జాగ్రత్తగా కట్ చేసుకుంటే స్లైసెస్ చాలా బాగా వస్తాయండి. లేదు ఇలా కష్టంగా ఉంది నేను కట్ చేయలేను అనుకుంటే గనక ఎగ్ స్లైసర్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఎగ్ స్లైసర్ని యూస్ చేయడం వల్ల స్లైసెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, ఈజీగా కూడా అవుతుంది. నా దగ్గర ఆ ఎగ్ స్లైసర్ అవైలబుల్లో లేదు కనుక నేను ఈ విధంగానే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన 3 టమాటాల ముక్కలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీనిని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన ప్యూరీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని అందులో 2 యాలకులు, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. వీటి వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ప్యూరీని బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ మగ్గనివ్వడం వల్ల పచ్చివాసన పూర్తిగా పోయి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవడం వల్ల మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు దీనిలో పలుచగా కలుపుకున్న పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని ఆయిల్లో 2 to 3 minutes మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్మాల్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను.
ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపి 2 నిమిషాలు అలానే వదిలేయండి. ఇది మొత్తం ఇలా మరిగాక మనం కట్ చేసుకున్న స్లైసెస్ని ఒకటి ఒకటిగా వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్నాక 2 నిమిషాలు కదపకుండా అలానే వదిలేయండి. ఇప్పుడు ఒకటి ఒకటిగా జాయిగా ఎగ్ స్లైసర్ని తిరిగేసుకోండి. వాటర్ కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఒక్కసారి తప్పకుండా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసే కర్రీ కన్నా ఇదైతే చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.